బూందీ లడ్డుని సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ కప్పు కొలతలు చెప్తున్నాను. ఏ కప్పు అయినా సరే దాంతో రెండు కప్పుల శనగపిండి, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ వేసి జల్లించి ఇలా దోసల పిండిలాగా కలిపి పెట్టుకోండి. బాగా కాగుతున్న నూనెలో బూందీ గరిటతో ఇలా దూసుకోవాలన్నమాట బూందీని. ఒకవేళ బూందీ గరిటె లేకపోతే చిల్లుల గరిటె అయినా పర్లేదు, బూందీ గరిటె ఉంటే పర్లేదు, లేకపోతే ఇలా తోకలు వస్తాయి అన్నమాట. సో ఆ తోకలు రాకుండా ఉండాలంటే పిండి వేసే ప్రతిసారి గరిటెను తడుపుతూ ఉండాలి. ఈ బూందీని కారం బూందీకి వేయించినట్టు బాగా ఎర్రగా వేయించకుండా లైట్గా వేయించాలి. బూందీ తూసేటప్పుడు గరిట నూనె నుంచి ఒక ఐదారు ఇంచులు పైకుంటే సరిపోతుంది, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పులు షుగరు, ఒక కప్పు వాటర్ పోసి దాన్ని బాయిల్ చేస్తున్నాను. నేను పాకంలో నెయ్యి కూడా వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. మీరు ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అండ్ చిటికెడు పచ్చకర్పూరం అనమాట. ఎగ్జాక్ట్గా వీడియోలో చూపిస్తున్నట్టు అలా తీగ పాకం రావాలి. అలా రాగానే స్టవ్ ఆఫ్ చేసి బూందీ వేసేయండి. కొంచెం కొంచెంగా వేయొద్దు, నేను కొంచెం కొంచెం వేసాను, మీరు మొత్తం వేసేసి తిప్పేయండి. ఈ బూందీని లడ్డూలు చుట్టే వరకు గాలి తగలకుండా చూసుకోవాలన్నమాట. గాలి తగిలిందంటే బిరుసుగా అయిపోతుంది. ఒకవేళ లడ్డూ చుట్టే టైంకి పాకం గట్టిగా అయిపోతే కనుక కొంచెం వేడి నీళ్ళని చిలకరిస్తూ ఉండండి, సరిపోతుంది. దీనిలో నుంచి ఒక థర్టీ పర్సెంట్ తీసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను థర్టీ పర్సెంటే మిక్సీ చేశాను, మీరు ఫిఫ్టీ పర్సెంట్ చేయండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి లడ్డూలు. నాకు చాలాసేపు ట్రై చేసినా కూడా చుట్టడానికి రాలేదన్నమాట. మీరు వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆ వేడి తట్టుకోలేక నా చేతులు వణుకుతున్నాయి కూడా. ఒక చేత్తో చేయాలంటే చాలా కష్టం, అందుకే ఇంకా లెఫ్ట్ హ్యాండ్ సపోర్ట్ తీసుకుంటూ చేస్తున్నాను. స్వీట్ షాప్లో కొన్నంత టేస్టీగా ఉంటాయని అయితే నేను చెప్పను, కానీ హెల్దీగా అయితే ఉంటాయి. ఎందుకంటే మనం వాడే ప్రతి ప్రోడక్ట్ని మనం చాలా క్వాలిటీగా తీసుకుంటాం కాబట్టి, పైగా మన చేత్తో మనం చేసుకుంటాం కాబట్టి చాలా హైజెనిక్గా చేస్తాం. నేనేమైనా టిప్స్ మర్చిపోతే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి.